ఇది ఆల్రెడీ ఎక్కడో షూట్ అవుతున్నట్టు అనిపించింది నాకు.
అదే అవుతుంది అన్నారు కానీ ఇంకేమో సో అది మొత్తం వీడియో సాంగ్ పెద్దగా చేస్తామన్నారు వాళ్ళు. ఇంకా అది రిలీజ్ అయ్యాక తెలుస్తుంది.
నువ్వు ప్రభా వాడిరా?
వేరే వాళ్ళు, నేను వాడినాం అట్లా.
ఓకే.
పాట నాది, లైన్స్ ఇద్దరం తీసుకున్నాం అట్లా అనమాట.
ఓకే. ఏమో ప్రభా గొంతు లెక్క అనిపించింది ఇద్దరు.
ఏమో మరి నేను ఇచ్చి కూడా 2 నెలలు అవుతుంది. వాళ్ళు జానులిరి తోటి చేయిస్తాం యాక్టింగ్ అని చెప్పారు అట్లా.
ఓకే, మొత్తానికైతే పాటలు పాడేసి ఇంకోటి రిలీజ్ అయిందా మరి? ఇంకోటి బాగానే అన్నావు.
ఆ రెండు వాళ్ళకి ఇచ్చిన మేడం నేను, ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చిన కానీ ఇక అది పాట గుర్తుకొస్తలేదు నాకు.
ఒకటి. <laughs>
నేను వాడిందే కానీ ఇవన్నీ మాటలు పెట్టుకున్న వరకు అది మర్చిపోయినా అట్లా.
అంతే.
గల్లు గల్లు చపుల్ల గాజులు తెస్తాను, రంగు రంగుల రైకలు తెస్తాను, మనసు
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా.
వేసుకోవే పిల్ల మోజులమ్మి తీరా, గాజులేసుకోవే పిల్ల మోజులమ్మి తీరా, మంజుల మనసు పడితేనే నీ మీద మడదాల మేన భావనే నీ. సాంగ్ అయితే బల వాడుకున్నాను మేడం. ఫస్ట్ లా క్యాసెట్లలో వచ్చింది పాట.
అవును, చాలా. మేము
ఈ పాట ఇప్పటికి కూడా వాడుకుంటా. ఇంకా నిన్ను కూడా వాడినట్టు అనిపిస్తుంది మేడం అప్పుడు.
<laughs> అంతేనా? మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు అప్పుడు ఎక్కువ మోగేది పాట.
అవును, క్యాసెట్లలో వచ్చేది రీల్స్ ఇట్లా తీస్తే బయటికి వెళ్ళేది.
రీల్ అది వైర్.
వైరు మొత్తం చక్క చక్క వేర్చే తీస్తే
<chuckles> అవును, మెరుస్తా ఉండేది అది.
అంతే మేడం.
దాన్ని ఇంకా ఏమంటాం, ఏదైనా దొరికింది అనుకో దాన్ని మరి ఇంకా లాగేది. అది గుంజుతా ఉంటే ఇంకా మంచిగా అనిపిస్తుంటది అన్నట్టు. ఇటు తిరుగుతుంటది, ఇటు తిరుగుతుంటది కదా. సో
అమ్మ వాడేది పాట. కట్టు మర్ది కారెడ్ల బండి వాళ్ళ చూమయ్యా, తోలు మర్ది దోరెడ్ల బండి వాళ్ళ చూమయ్యా, తోలు మర్ది దోరెడ్ల బండి వాళ్ళ చూమయ్యా, లచ్చుమయ్యా నీకు వృక్షం మర్ది వాళ్ళ చూమయ్యా, తోలు మర్ది కారెడ్ల బండి వాళ్ళ చూమయ్యా అనేది సాంగ్ అమ్మ వాడింది. ఇక 2-3 లైన్లు నాకు వస్తుంది అట్లా
ఇట్లా అంటే రికార్డింగ్ చేసిరా అమ్మది, ఉట్టిగా చెప్పిందా?
చేసినాం. కానీ ఇక నేను ఎక్కువ నేను పాడేటి ఉంటేనే మధ్యలో పెట్టుకుంటాం కదా మేడం, పాడినే అయితే పెద్దగా ఇది చేసుకోం కదా, అట్లా అని అమ్మ పాడుతుంది పాట.
ఇప్పుడు మరి జాతర వస్తుంది సమ్మక్క సారక్క, ఏమైనా పాటలు వస్తాయా అమ్మవార్ల పాటలు ఇంకా?
అనుకుంటే ఈరోజు చూసుకుంటే మళ్ళీ తెల్లారి వస్తుంది మేడం.
అంతే, ఈరోజు తలుసుకుంటాం అన్నట్టు అమ్మవారిని.
అంటే అమ్మవారు ఏ రకంగా చేయాలని అనుకుంటే తెల్లారి 2 రోజులలో కంప్లీట్ చేస్తాం మేడం పాట పాడాలనుకుంటే.
<laughs> అంతే.
ఎవరి మీద ఎట్లా వాడాలి అని అనుకుంటే చేస్తా.
అబ్బా!
అట్లా
గ్రేటే. ఇంతకుముందుకు ఏమైనా పాడినావా? అమ్మవారు దుర్గమ్మ కాకుండా ఇంకా బోనాల మీద ఇట్లా ఏమైనా చేసిర్రా మనం?
ఎల్లమ్మ మీద వాడినాం.
ఎల్లమ్మ. ఒకసారి పాడతారా మరి?
మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లా జోగిరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లా జోగిరాలెల్లమ్మ, ఒకేసి డప్పులే మా వీరాలెల్లమ్మ, ఒక శివ సత్తులే జోగిరాలెల్లమ్మ, ఒకేసి డప్పులే మా వీరాలెల్లమ్మ, ఒక శివ సత్తులే జోగిరాలెల్లమ్మ, ఒకేసి డప్పులే మా వీరాలెల్లమ్మ, ఒక శివ సత్తులే జోగిరాలెల్లమ్మ, రెండే డప్పులే మా వీరాలెల్లమ్మ, రెండు శివ సత్తులే జోగిరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా వీరాలెల్లమ్మ, మా వీరం కొండల్లా జోగిరాలెల్లమ్మ, కాలు దరువేదమ్మో మా వీరాలెల్లమ్మ, గజ దరువేదమ్మో జోగిరాలెల్లమ్మ, కాలు దరువేదమ్మో మా వీరాలెల్లమ్మ, గజ దరువేదమ్మో మా వీరాలెల్లమ్మ.
ఏ మా
ఇట్లుండదు మేడం ఇది.
బాగుంది.
అమ్మ పాట ఇది.
బాగుంది. ఇప్పుడు అమ్మ వాళ్ళు కొంత పెద్దవాళ్ళు కథలు కూడా చెప్తారుగా, అట్లా ఏమైనా నేర్చుకున్నావా?
ఉంటది కానీ నేర్చుకోలే.
నేర్చుకోలే, పాటలే కావాలి కథలు వద్దని.
అట్లా
సో మొత్తానికైతే అమ్మ పాటలు, అమ్మతోనే ఇంకా ఏమైనా రికార్డింగ్ చేయించినవా?
చేయించిన మేడం. అమ్మతోటి రికార్డ్ చేయించిన, ఇప్పుడు దాకా కట్టు మడిది అని అమ్మతోటి అదే చేయించిన.
ఆమె వాడిందా?
ఇది వాడింది. ఇది రాఘవయ్య రంబోయ్ రామ అని మల్లన్న సాంగ్. రాఘవయ్య రంబోయ్ రామ సురమాని గుండురో రన్న రాఘవయ్య రమ్మాయి అని పాడింది మల్లన్న.
మల్లన్న మీద కూడా పాడారు. మా ఛానల్ ఉందా?
ఉంది మేడం.
ఒక్కసారి పాడండి మరి.
అమ్మకు వస్తుంది కాబట్టి కొంచెం అది అట్లా అమ్మ దేవుళ్ళ సాంగ్స్ కొంచెం అప్పటి పాటలు సిరిశైల మల్లన్న అని పాడింది అనమాట.
ఓకే.
కొంచెం నాకు అటు ఇటు అవుతుంది అది అట్లా.
బయట ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న జానపద పాటలు ఉన్నాయి కదా, బాగా ఊపు ఊపాయి. సో అవేమన్నా ఒకటి వస్తాయా
బయట ఊపు అంటే ఇని బాగుంది అనుకోవడమే కానీ, ఎందుకంటే పాడిన పాటలు నేర్చుకున్న వేస్ట్ కదా, మైండ్లో పెట్టుకున్నా కూడా కొత్తవి ఉంటే అవసరం వస్తాయి.
యూట్యూబ్లో?
ఇప్పుడు అవి చూసినాయి కదా, మనం అవి నేర్చుకున్న వేస్ట్ అనేది ఆలోచన. మస్తు పాటలు ఇష్టం నాకు బయటివి కూడా చాలా ఇష్టం.
అంతే.
కానీ ఇవి ఏమవుతుందంటే అవి పెట్టుకున్నా
సరే, ఇంకా లాస్ట్ ఇక టైం లేదు, పొద్దు అంటారు కాబట్టి చివరిగా ఒక మంచి పాట పాడేసి మన ఇంటర్వ్యూ ముగిద్దాం, సరేనా? సూపర్ ఉన్న పాట పాడాలి, జబర్దస్త్ పాట.
రంగు రింగుల వాడే మోయమ్మో వాడు రంగైన మనగాడే యాదమ్మ, వాడు రంగు రింగుల వాడే మోయమ్మో వాడు రంగైన మనగాడే యాదమ్మ, వని కత్తెర జుంపాలే ఓయమ్మో వాడు కలగల్ల మోగడే యాదమ్మ, వని కత్తెర జుంపాలే ఓయమ్మో వాడు కలగల్ల మోగడే యాదమ్మ, పొద్దు పొద్దున లేచి సెలకలకు పోతుంటే, పొద్దు పొద్దున లేచి సెలకలకు పోతుంటే దారిలో ఉంటాడే ఓయమ్మో వాడు దారి కడ్డవురాడే యాదమ్మ, వాడు దారిలో ఉంటాడే యాదమ్మో వాడు దారి కడ్డవునాడే ఓయమ్మ.
పత్తి సరల్లల్ల ఓయమ్మో వాడు ఎక్కి సలాడతాడు యాదమ్మ, వాడు పత్తి సరల్లల్ల ఓయమ్మో వాడు ఎక్కి సలాడతాడు యాదమ్మ. బొడ్డు మల్లె పూలు వల్లే పోసుకొని, బొడ్డు మల్లె పూలు వల్లే పోసుకొని సినిమా కంట నేను వెళ్ళిపోతుంటే వాడు గంట టైం పెడతాడో ఏమో వాడు బస్ స్టాండ్కి వెళ్తాడు యాదమ్మ, వాడు గంట టైం పెడతాడో ఏమో వాడు బస్ స్టాండ్కి వెళ్తాడు యాదమ్మ.
నిజంగా సూపర్ పాట పాడినారు. లాస్ట్ జబర్దస్త్ పాట పాడంటే జబర్దస్త్ పాటే పాడినారు.
ఇది మంచిగానే పోయింది మేడం. దాని మీద ఇది దొరల వెంకటేష్ సాంగ్ ఇంకా ఇదే పోయింది ఇక.
అంటే ఆల్రెడీ మీ ఛానల్ రిలీజా?
రిలీజ్ అయింది మేడం.
కాకపోతే ఇక లిరిక్స్ కి ఎలాంటి ఇబ్బంది లేదన్నట్టు మొత్తం.
ఇంకా లేదు, వస్తూనే ఉంటాయి.
కాబట్టి మ్యూజిక్ ఒకటే కొంచెం డిఓపి పెట్టుకోవాలి, పాడేది మీరే, లిరిక్స్ మీయే, ట్యూన్లు ఇట్లా కాబట్టి
అంతే. సర్వల సల్లవట్టు ఎమిస బీడిల కట్ట ఎటా మరిసినవయ్యానా వసనపు గాలి ఎడంగొస్తావు బావా రంగు రింగుల బేరి సందు సందుల కాడ సైగా చేసిన కాడ ఎటా మరిసినవయ్యానా వసనపు గాలి ఎడంగొస్తావు బావా రంగు రింగుల బేరి ముల మూలల కాడ ముల మలుపుల కాడ ముందాలొస్తిని బావా రంగు రింగుల బేరి ఎటా మరిసినవయ్యానా వసనపు గాలి. ఈ సాంగు ఇది రెండొక్కసారి చేసిన మేడం.
ఇది కూడా చేసేసిరా? చాలా బాగున్నాయి మీ పాటలు నిజంగా. మరి ఎంతవరకు వ్యూస్ అనేది కొంచెం తగ్గిందేమో కానీ.
అంటే అప్పుడు మనం పేం లేం కదా మేడం, సాంగ్స్ ఇప్పుడు అడుగుతారు సాంగ్స్ బాగున్నాయి సాంగ్స్ బాగున్నాయి అంటారు, కానీ అప్పుడు పేం లేం కదా, చూడడానికి తక్కువ వ్యూస్ ఉంది మేడం. అట్లా కొంచెం అంత ఎక్కువ లేదు అంత తక్కువ లేదు అట్లుంది. అట్లా.
సో మొత్తానికైతే సూపర్. మీ ఛానల్ ఇంకా మీకు ముందుకెళ్ళి మీకు చాలా ఫైనాన్షియల్ గా సపోర్ట్ అవ్వాలని నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అవే మనకి ఒక సాంగ్ హిట్ పడ్డా చాలా వరకు మనకి కొంతవరకు గెటాన్ అవ్వగలుగుతుంది. సో పెట్టిన పెట్టుబడి కానీ కొంచెం.
అట్లానే నా మీద నమ్మకం పెట్టుకొని అమ్మ వాళ్ళు అమౌంట్ పెట్టారు కాబట్టి ఇక ఇంతో అంత పేరైనా సంపాదించుకుంటే చాలు, పూలు చేసి అయినా కూడా అనే బాధ అంతే.
సో ప్రోగ్రామ్స్ ఇంకా చేసిరా? స్టేజ్ ప్రోగ్రామ్స్ ఇంకెక్కడైనా చేసిరా మీరు?
చేసిన మేడం. స్టేజ్ల మీదకి ఇట్లానే ప్రోగ్రామ్ ఎలక్షన్ సాంగ్స్ పోతే 1000 అట్లా 1500 ఇస్తారు, ఇంకా తీసుకొని వస్తాం.
సరే, ఎలక్షన్ కాస్ట్ అని కట్ చేయండి.
ఇక్కడ ఇట్లా పోయినా ఎక్కడ పోయినా ఇంటర్వ్యూలకు పోయినా కూడా నా బాధ చూసి నన్ను ఇక ఇంత సహకరిస్తారు మేడం.
ఓకే, స్టేజ్ ప్రోగ్రామ్స్ బయట చేస్తారు అన్నట్టు.
బయట పోయినా ఈ ఇంటర్వ్యూలు చేసిన ఏడ పోయినా ఇక వాళ్ళకైతే ధన్యవాదాలు చెప్పుకుంటున్నా మేడం. నాకైతే సహకరించారు నేను చేసిన ఇంటర్వ్యూలు మొత్తం.
సో నిజంగా మీ ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలని, మీకు మంచి అవకాశాలు రావాలని, మీరు నిజంగా గొప్ప స్థాయిలో ఉండాలని మా RLR media నుంచి నా నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అక్క. Wish all the best. చూసారు కదండి మన అరుణక్క గారి సాంగ్స్, అరుణ సాంగ్స్ నిజంగా చాలా తన పాటలు చాలా బాగున్నాయి. సో తనని ఆదరించండి అని తను ఎంతగానో పాడుతుంది. నిజంగా పాటలు అప్పటికప్పుడు కూడా పాటలు కైగట్టే ఇంత ఇది ఆమెకున్నది. సో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. సో మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన RLR media subscribe చేయండి. చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మేము ముందుకు వస్తాను. Thank you so much.